తొట్టి మాయం.
అదే తొట్టిపోయింది, ఎవరో తీసుకెళ్ళిపోయారండి తొట్టిని. అసలు మనసులో పసులా అనిపిస్తుంది. అమ్మ
అమ్మ అమ్మ ఆగు, బా బా ఆగు ఆగు ఆగు, ఇదిగో ఆగు.
అది ఆనందం ఆపట్టుకోలేకపోతుంది, ఏడుపు మొఖంలాగా ఊ అనేసి.
సరే సరే సరే.
వెళ్ళిపోని వెళ్ళిపోని బళ్ళు వస్తారు, వెళ్ళిపోండి. హాయ్ అండి, ఇవాళ అయితే రైస్లో నేను పసుపు వేయలేదండి, ఏగుండే కలుపుతున్నా. బోన్స్ మొత్తం తీసేసా. కొన్ని హనమ్మ తిన్నదిలే, బోన్స్ వచ్చేసి అన్నం చేస్తున్నారు.
ఇదిగో ఎలా చూస్తుందో, నీ వైపే చూస్తుంది.
ఇదంతా కాస్త రైస్ అంతా ఇంకో ఇలా అయిపోయింది ఇవాళ. ఎందుకన్నా ఇలాగ గడ్డలు గడ్డలుగా ఉంది, అదంతా ఇలా చేస్తుంటే కాస్త గట్టిగా అనిపిస్తుంది ఇవాళ, అందుకే తెల్లగా ఉంది ఇవాళ పసుపు అయిపోవటం వల్ల.
ఇంకిద్దరు రావాలా? వస్తారులే. అబ్బా వచ్చేసింది టైంకి. ఇంకొకటి రావాలి కదా, ఇంకొకటి వస్తే సరిపోదు. పిల్లలందరూ వచ్చారు కదా బయట. ఆగు. సరే ఆగు. బయట నువ్వు అన్నం తిను.
అసలు నాకు కుదరట్లా
మరి వాళ్ళు ఆగట్లే అసలు ఫస్ట్. ఏ
బుడ్డి, అర్థం చేసుకుని అసలు తల్లి కూడా చిన్నపిల్లకే చేస్తుంది. వద్దులే బుడ్డి, నేను వెళ్ళిపోతాను. ఉన్నాను, ఇదిగో ఇట్లా నువ్వు వెళ్ళు బుడ్డి, నువ్వు వెళ్ళు లే.
నువ్వు ఇంతే ఆట ఆడుతూ ఉండు. వెళ్ళి తిను బుడ్డి. ఇగో నేను అటు వచ్చేస్తా, నాకు కాలువ దాటి.
నువ్వు అక్కడ నిల్చున్నావు అని చెప్పి
తొట్టి మాయం.
అదే తొట్టిపోయింది, ఎవరో తీసుకెళ్ళిపోయారండి తొట్టిని. అసలు మనసులో పసులా అనిపిస్తుంది. ఒక్కోసారి కోపం కూడా వస్తుంది, మరీ అసలు తినటానికే లేని పరిస్థితి, పిల్లల తొట్టు కూడా తీసుకోవటానికి. అవి పసుపు వాటర్ వాళ్ళు ఎలాగో తాగుతున్నారు, ఇంకెయ్యి బతికిన ప్లేట్లు దొబ్బేస్తున్నారు. ప్లేట్లు పెడితే నేను మొత్తం పద్దెనిమిది ప్లేట్లు కొనుక్కొచ్చా. పిల్లల కాడ వదిలైతే ప్లేట్లు కూడా తీసుకెళ్లారు. ఈ పిల్లల కాడ కూడా కాదు, పిల్లల కాడ ప్లేట్లు ఉండాలి కదా, అవి తీసుకెళ్ళిపోయారు. తొట్లు తీసుకెళ్ళిపోతున్నారు. మరి కావాలని చేస్తున్నారో ఏమో మరి ఇక్కడ నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మనం చెత్త వాళ్ళే వాళ్ళే తీస్తున్నారు అని కూడా అనకూడదు, కానీ కావాలని చేస్తున్నారేమో అనిపిస్తుంది.
బంగారులాగా పాపం నీళ్ళు భయంగానే తాగుతున్నారు. నిన్నటి వరకు ఉంది బాగానే.
వీళ్ళకి తొట్లు కాకుండా ఇంకేదైనా చూడాలి.
అదే చెప్పారు కదా, అదే ఇది ఉంది కదా మట్టికుండ, దాన్ని సగాన్ని పగల కొట్టేసేసి వాటర్ పెడితే అవి కూడా తీసుకెళ్ళిపోతారు తెలుసా.
ఇలా లేకపోతే ఎత్తుకెళ్ళిపోతున్నారు. ఆ,
అది కూడా పెట్టి ఒకసారి చూడాలి, ఎందుకంటే అంత కరువు కాలంలో ఉన్నారు కదా, మరి పనులు చేయరు కదా, ఇలా కూర్చొని తింటారు ఇక్కడ వాళ్ళు కొంతమంది. అలాంటి వాళ్ళు అయితేనే ఇలాంటి తొట్టులు తీసుకెళ్లేది. కుక్క పిల్లల కోసం కూడా ఆశపడేదంటే అలాంటి వాళ్ళు అయితేనే ఆశపడతారు, పని చేయటం చేతకాక. కష్టపడి పని చేయటం తెలిస్తే తొట్టులు తీసుకెళ్ళరు. ఇప్పుడు ఆడనేవరు ఇంకో తిను.
ఇలా బాగా ఆకలేసింది మమ్మీ.
అదే నైట్ నిద్ర పోలేదు అనుకుంటా పిల్లలు వర్షానికి.
ఆ, నేను నైట్ మొత్తం వర్షమే.
బుట్టి ఇదిగో ఇట్రా, వాడి దగ్గరికి ఏముంది?
వీళ్ళు తినేదాకా ఉండాలి ఇప్పుడు. వీళ్ళు తినేదాకా ఉండాలి. నీకు పెడతా నాకు. దారా రే.
మనం ఉంటే ముట్లాడుద్ది కానీ
ఆ, అవును, అరవకుండా తిను. హాయ్ రే తినిబే నువ్వు, పో తిను.
బుట్టి నీకు అక్కడ అన్నం పెట్టొచ్చా కదా, ఇటు ఎందుకు వచ్చి మళ్ళీ నువ్వు ఎందుకు వచ్చావు ఇటు?
తల్లి కూతురు లేడా ఉన్నారుగా వీళ్ళు ముగ్గురే కానీ వచ్చింది.
వీళ్ళకి అక్కడ అన్నం పెట్టి తప్పు చేశానా?
అవును.
వీళ్ళు అటు వస్తారులే. అమ్మ
అమ్మ అమ్మ ఆగు బా బా ఆగు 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 ఇదిగో ఆగు.
అది ఆనందం ఆపట్టుకోలేకపోతుంది, ఏడుపు మొఖం కూడా ఊ అనేసి.
సరే సరే సరే, పా నువ్వు నువ్వు పాము మీద నీ వెనకాల వచ్చిద్ది.
వర్షం వచ్చింది కదా దమ్మద్దా.
తెల్లారుజామునుగా అంతే, నువ్వు తెల్లారుజామున వచ్చాను కదా,
అదే ఇది బాధేసింది.
తెల్లారుజామునగా ఇంతే చేసింది.
అమ్మ అమ్మ ఒకటమ్మా, ఏం లేదు నీ పిల్లలకి ఏం అవ్వదు, మనం ఉన్నాం.
యో యో ఎక్కడి వరకు వాటర్ లైట్ లైట్ కింద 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 వాటర్ ఉన్నాయి చూడు.
కాస్త పోయింది ఇక్కడ. ఇక్కడ ఈ మెరక మీద వెయ్యాలి నాన్న, వేస్తే మనం ఇదంతా గచ్చిది
ఏంటిది? ఆహా, ఏడుగో నీళ్ళు ఉన్నాయి.
పొద్దున.
ఆ పొద్దున ఏడుగో నీళ్ళు ఉన్నాయి.
బుద్ధమ్మ ఇదిగోండి ఇలా చేసిన ప్రస్తుతానికైతే, ఇంకా తర్వాత చూడాలి.
అది ఇదిగో ఇదిగో ఈ పట్ట ఉంది చూసావా?
ముందు నీళ్ళు పోతే మనకి
ఆహా, ఈ పట్ట అటు కట్టేసావు అనుకో ఆ కర్రకి, ఇంకా అసలు ఏగో ఏం ఉండదు.
అది మెరక మీద వేయాలి నాన్న మనం వేస్తే.
ఇక్కడ మెరక లేదు మమ్మీ,
లేదు అదే ఆ మట్టి తీసుకొచ్చాను తవ్వన్నా, వేరే వాళ్ళతో కాస్త హెల్ప్ చేస్తే ఎవరన్నా ఆ పని చేద్దామని.
ఈడ మెరక లేదు ఈడ.
ముందు పిల్లకి అన్నం పెట్టిన ఆ తర్వాత బుడ్డి పిల్లలకు పాలు పోతాయి వాళ్ళ. బుడ్డమ్మ అంతా బయటికి రండి, పాప ఎలా ఉన్నారు పిల్లలు? అమ్మా పిల్లల్ని తీసుకురా నాన్న.
అరుతున్నారు ఆగు మమ్మీ.
ముందు పిల్లల్ని తీసుకురా అమ్మా. పాలు తాగిన తర్వాత మళ్ళీ లోపల వేద్దాం.
బా ఇప్పుడు చూడు ఎంత నీట్గా ఉన్నారు మమ్మీ.
అవునా?
అస్సలు మట్టి లేకుండా ఎంత నీట్గా ఉన్నా ఇప్పుడు. అమ్మ అమ్మ నా చేతులు ఏం లేదే.
పట్టా మీద తీసుకురా పిల్లల్ని.
ఇదిగో ఇదిగో చూడు ఎంత నీట్గా ఉన్నారు.
అందగత్త.
పొద్దున్న చూసి ఎలా ఉంది అసలు మమ్మీ.
అవును.
పురుగు పురుగు ఉంది మమ్మీ, పురుగు ఉంది ఈడ.
ఏది ఏది ఆగాక
ఆ పురుగు ఉంది ఈడ. పురుగు అది మట్టి ఒకసారి చూడు.
ఆగు, నేను చూస్తా ఉండు. పురిగే పేను పేను కాదు, పేను కాదు, మట్టి.
పురుగేనా పేనా మట్టేనా?
అసలు ఎంత తెల్లగా ఉన్నావే నువ్వు.
ఇదిగో చూడు, ఇదిగో చూడు,
అమ్మ స్నానం చేశారమ్మ పిల్లలు. మరి నా అమ్మ నేను స్నానం చేశారు అంటున్నావు కానీ పిల్లలు తడిసిపోతున్నారు, నువ్వు ఎలా ఉన్నావు?
అలాగే అలాగే ఉంది మమ్మీ అసలు. అదిగో నువ్వేమో నిన్న పొద్దున్నకి ఎలాగే చేసావు దాన్ని నువ్వు ఇట్రా.
డైట్ రాబుడ్డి
అదిగో అమ్మ అమ్మ అసలు చూడు మమ్మీ ఎంత నీట్గా ఉంది ఇది.
ఎల్లలే.
ఇదిగో ఇదిగో చూడు అసలు ఎంత పొద్దున అలా మట్టి మట్టి కొన్ని అసలు.
అదే అదే
బ్లాక్ దానా నువ్వు రావే, దా ఇట్రా నువ్వు, అది రా.
బ్లాక్ అమ్మ ఎలా ఉన్నా అందగత్తేగా.
ఇదిగో అసలు ఏం చేసిందో తెలుసా మమ్మీ? అదిగో ఆ చెట్లు ఉంది చూసావా, ఆడికెళ్ళి
ఓలమ్మ అమ్మ నువ్వు చెట్లో జాక్కుందంటమ్మ బుడ్డమ్మ. చూడు ఎంత జాలిగా చూస్తున్నావు.
మా పాలు తాగుతుందని నన్ను పాలు తాగి నీవేంటి అంటుంది ఇది.
మనోళ్ళందరికీ హాయ్ చెప్పు, మా అమ్మని పంపించినందుకు. వెళ్ళు వెళ్ళు. వాళ్ళందరి వల్లే నేను పాలు తాగుతున్నా, మేము అన్నం తింటున్నాం అని చెప్పేసి చెప్పండి. మాకు ఈ పట్ట ఇవన్నీ వచ్చినాయి అనేసి. బుడ్డమ్మ తాగ వలిగినవా? ముందు పిల్లని పెట్టి తీసుకురావాలి కదరా మరి. వాళ్ళని తీసుకొస్తే పిల్ల ఎలా నచ్చిద్ది చెప్పు.
అసలు అసలు వీళ్ళు పొద్దున్న చూస్తే, ఆహా పొద్దున్న చూస్తే అసలు ఎంత మురుగున్నారు వీళ్ళు.
ఇదంతా మునిగి ఉంటది. అదే క్లాత్ పెట్టి తుడిచేసి ఉంగు.
అమ్మ అమ్మ తాగు.
ఇయ్యే ఈ చాకలే వద్దు, అన్నం తినకూడదు అని చెప్పేసి ఇటు తీసుకొచ్చాను నేను. మళ్ళీ తల్లి రాగానే మళ్ళీ అన్నం కోసం దూరింది. ఈ పిల్ల తినొచ్చా? చిన్నపిల్ల ఇప్పుడు తీస్తేనే పిల్ల ఫీల్ అవుతుంది, మళ్ళీ అలిగిద్ది.
అలి కూడా
అన్నం తినే వయసు అనేది ఇంకా టైం ఉంది కదా. వాళ్ళందరూ ఎంత చక్కగా తాగుతున్నారు పాలు. మాట్లాడితే అన్నం తినటానికి వెళ్తుంది.
ఇంకొన్ని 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 పాలు పోయి మమ్మీ, పాలు అయిపోయినాయి.
పాసు తల్లి తాగేసిందిరా.
సర్లే తల్లి తాగినా పాలు ఇచ్చిద్ది.
ఇవి చల్లగా ఉన్నాయి. అవును,
చాలా మంది అక్కడ రా ఈ రాయి పెట్టేసి పెట్టమంటున్నారు కానీ ఈ పిల్లలు ఉండట్లేదు ఆడ.
వద్దు వద్దు, ఉండట్లు అక్కడెక్కడే ఉంటున్నారు. ఇది కాస్త ఇప్పుడు చూడు ఎంత చక్కగా ఉన్నారు,
వాళ్ళకి ఈ ప్లేస్ బాగా అలవాటు అయిపోయింది. ఇదిగో చెక్క హైట్ పెట్టడం వల్ల ఇంకా బాగుంది వీళ్ళకి పట్టం మీద.
ఇబ్బంది లేదులే.
అవును అమ్మా చూడు మమ్మీ, అస్సలు దొరికిందే సందని చెప్పి అన్నం తింటుంది. ఇవన్నీ ఏం పాలు తాగుతుంది ఈడ.
దమ్మ ఇలా అమ్మ వచ్చింది.
వచ్చిందా
ఎక్కడికి వెళ్ళు ఇందాక? దమ్మద్దా రాకీరా పెడదాం.
అమ్మ? రైస్ ఉంది ఇంకా,
రాకమ్మరా తిన్న రాఖీ గడికిచ్చి ఇదిగో
దాన్ని నువ్వు తినరా రాకి.
తల్లి కూతురు.
ఇది ఇంట్లో పెంచుకున్నది కదా.
అవును, వాడు వెళ్ళి వెళ్ళమంటే వెళ్ళలేదంటగా పిలిచినా కూడా. ఒకసారి వదిలేస్తే ఇక్కడ.
వాళ్ళు ఇంట్లో వాళ్ళు వదిలేశారు.
అవును, పక్కన వాళ్ళు తీసుకెళ్ళాలనుకున్నారు.
మరి ఇంకేం వెళ్ళిద్ది? తిను.
విజయ్ ఇక్కడ సందులో పెడుతున్నాం అండి, ఎవరూ లేరు బయట. ఇక్కడ మరి పుట్టిపల్లి ఇల్లే రోడ్డు మీద కొత్త మళ్ళీ అటు బళ్ళు తగులుతాయి కదా, అందుకని కాముగా వచ్చి పెట్టేద్దాం అని చెప్పేసి వచ్చాను. బండి అందుకే ఇక్కడ తీసుకురాకుండా ఉండాల్సింది బండి.
ఆడ ఈ లాగినాయి అనుకో ఇబ్బంది, అందుకని.
బ్లాక్ వచ్చిందా బుట్టమ్మ?
వచ్చి ఇదిగో
నేను వచ్చా మరి అమ్మ అని చెప్పవేంటి నువ్వు? నీకోసం నేను ఎత్తుకుంటున్నాను అందుకప్ప. నా పట్టీలు కూడా జాగ్రత్తగా ఉన్నాయి అందుకప్ప. నువ్వు చెప్పుగా పట్టీలు పట్టుకొని నువ్వు చార్జ్ చేసుకో నీకు. బుడ్డిరా దాన్ని కూడా ఇది బుడ్డి పిల్లలు ఎక్కడున్నారు? అదే మరి పిల్లలు ఏదన్నంటే నేను మర్యాద రాదు. వాళ్ళ కోసమే ఇక్కడికి వచ్చింది.
ఇదిగో డబ్బా డబ్బా ఇదిగో.
అమ్మా ఏమైంది అమ్మా?
వన్ పిల్ల నవ్వటాలు అలాంటివి చేయదు,
నవ్వదు. పిల్లలు ఎక్కడున్నారంటే చెప్పదు.
సైలెంట్గా ఉంటుంది.
సైలెంట్, చాలా అంటే చాలా సైలెంట్.
అక్కడ పెట్టేసే మమ్మీ, అవి రావు పిల్లలు. నువ్వు ఉంటే రావు మమ్మీ, అది నువ్వు వెళ్ళిపోయాక వస్తాయి. అక్కడ పెట్టేసి వచ్చాయి పిల్లలు, అటు సైడ్ లోపల ఉంటాయి కనిపించవు.
దమ్మా
పెట్టేసి వెళ్ళకి తొందర. వీడు చూడు వచ్చాడు.
వాడంతే గ్రౌండ్ లాగా నువ్వు వాడికి కూడా పెట్టేసి.
ఇదిగో దీని పిల్లలన్నీ ఇదిగో ఒకటి. అమ్మ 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 ఐదు పిల్లలు మమ్మీ.
ఐదు పిల్లలు బళ్ళు వస్తున్నాయి.
ఇప్పుడు మనం వెళ్ళాం అనుకో రావు ఇవి. మమ్మీ నాలుగు బ్లాక్, ఇదిగో బ్రౌన్ కలర్ ఒకటి.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి, బళ్ళు వస్తారు వెళ్ళిపోండి.
కొంచెం అన్నం పెట్టేసి వద్దాం, అదే తిని.
వాళ్ళు అన్నం తినేసి వచ్చే ఉంటది మమ్మీ.
ఆ బ్లాక్ది కూడా వెళ్ళిందిగా. వెళ్ళు వెళ్ళు
సరే చూద్దాం పా. రే పా బుడ్డి పా పా పద పద.
అరుగండి, అక్కడ పిల్లలు నేను అన్నం పెట్టేసి వెళ్ళింది కదా.
ఇదిగో మమ్మీ, ఇదిగో ఆ రెండు ఆడ ఉన్నాయి, మూడోది ఏడు ఉంది.
తిన్నా
అసలు చూడు పిల్లలు, ఇదిగో ఇవి చూడు అమ్మ, ఉరుకుతున్నాయి మమ్మీ వెనక్కి.
దమ్మా.
కొద్దిగా అన్నం వేసి వచ్చాము మమ్మీ.
అదే అదే
అదిగో వాళ్ళ కట్టిన దారి ఉంది మమ్మీ, వెళ్ళిపోయారు.
అవునా? ఇప్పుడు అన్నం చూసి వస్తారు కదా మళ్ళీ.
అన్నం పెట్టేసి వచ్చే నువ్వు వస్తారేమో మళ్ళీ. ఇదిగో అందరు అందరు పిల్ల తల్లితో పాటు వస్తే అంటున్నారు పిల్లలందరూ.
అన్నం పెట్టిన తర్వాత ఇప్పుడు వచ్చి తింటున్నారు. దమ్మా.
మనం వెళ్తే వాళ్ళు వస్తే అంటారు.
అది తింటది బుడ్డిది. వీళ్ళ వీళ్ళు షో చేస్తారు. ఆమెకు పెడిగ్రీ తింటది, ఆమె నైస్ అంట.
అవుడు.